హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to smart sailu videos. ఈ వీడియో ఏంటంటే నా లాస్ట్ వీడియో కంటిన్యూషన్ వీడియో అనమాట. లాస్ట్ వీడియోలో నేను ఒంటిమిట్ట లేదంటే తిరుపతి దర్శనం అయిందని చూపించాను కదా లాస్ట్ వీడియోస్లో, దాని కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. మేము తిరుపతి దర్శనం అయిపోయాక కాణిపాకం వచ్చాము. కాణిపాకం వచ్చేటప్పటికి మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ అయిందనమాట మేము. అండ్ ఇక్కడ ఏంటంటే దర్శనం మంచిగా ఫ్రీగా అయిపోయింది. లోపలికి ఫోన్స్ వెళ్ళలేదు కాబట్టి గుడి లోపల ఎక్కడ నేను ఫొటోస్ తీయలేదు. దర్శనం అయిపోయాక ఈ ఫొటోస్ అన్నీ క్లిక్ చేశాను అనమాట. కాణిపాకంలో దర్శనం అయితే మంచిగా అయింది. అండ్ ప్రసాదం అవన్నీ తీసేసుకుని అవన్నీ అయిపోయాక పిల్లలతో అయితే ఇలా ఫొటోస్ అయితే దించాను అనమాట. పిల్లలు అప్పటికి నైట్ రిలాక్స్ అయ్యారు కాబట్టి మార్నింగ్కి బాగానే ఫ్రెష్గా ఉన్నారు, కొంచెం ఓపిక వచ్చింది. ఈరోజైతే మేము ఈ కాణిపాకం అయిపోయాక నెక్స్ట్ శ్రీపురం టెంపుల్ కూడా విజిట్ చేసాం అనమాట. అది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ మేము ట్రావెల్ చేసింది అంతా కూడా ఒక మినీ బస్ పెట్టుకున్నాం అనమాట. అప్పుడు మాకు ఎక్కడ కావాలంటే అక్కడ ఆపే ఛాన్సెస్ ఉంది కాబట్టి మేము ఇలా మంకీస్ ఎక్కడ కనిపిస్తే అక్కడ దానికి ఫ్రూట్స్ అవి ఇవ్వడం కోసం ఆ మంకీస్ ఆపేవాళ్ళనమాట. ఇక్కడ ఒక మంకీ అయితే దాని మీద ఎంత చక్కగా తిందో అనమాట. అది కూడా వీడియో తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ మేము వెల్లూరులో శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి అయితే వచ్చాము. అమ్మవారు అయితే చాలా బాగున్నారు. సెవెంటీ కేజీస్ కంప్లీట్ గోల్డ్తో తయారు చేశారనమాట. ఇక్కడ నేనైతే వీడియోస్ అస్సలు ఫొటోస్ తీయలేదు, ఎంట్రీ అప్పుడు తీసింది అనమాట. అసలు ఫోన్స్ అవైలబిలిటీ లేక తీయలేదనమాట. లోపలంతా కూడా బాగా నడిచారు పిల్లలైతే, బాగా టైర్డ్ అయిపోయారు. శ్రీపురంలో కూడా ఎక్కువసేపు నడక అనమాట అమ్మవారిని దర్శించుకోవడానికి. అలాగే అక్కడ వినాయకుడి టెంపుల్ కూడా మంచిగా ఉంది. ఆ తర్వాత మేము రెస్టారెంట్లో ఫుడ్ తీసేసుకుని అండ్ నెక్స్ట్ మేము అరుణాచలం అయితే వచ్చేసాం అనమాట. నైట్ నైన్ అయింది మేము అరుణాచలం వచ్చేటప్పటికి. అప్పుడు గిరి ప్రదక్షిణ స్టార్ట్ మేము ఈ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు సాక్సెస్ అయితే తీసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే పిల్లలకి వేసాము. వాళ్ళకి ఫోర్టీన్ కేఎం చెప్పులు లేకుండా అయితే నడవలేరు కదా, అందుకని చెప్పి సాక్సులు అయితే తీసేసుకుని వాళ్ళకైతే వేసేసాము. ఈ గిరి ప్రదక్షిణ ఏంటంటే మనం మొక్కు ఉంటే అనుకుంటే చేస్తారనమాట. మేము అనుకోకుండా దొరికింది అవకాశం, సరే చేద్దామని చెప్పేసి అనుకున్నాము. అలాగే ఫస్ట్ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడే స్టార్టింగే దీపం వెలిగించాలంట. అందుకని మేము అందరూ ఇక్కడ దీపాలు తీసుకుని వెంటనే వెలిగించి ఫస్ట్ దీపాన్ని అయితే దర్శించుకున్నాం అనమాట. ఇలా తొమ్మిది లింగాలు ఉంటాయంట మొత్తం ఫోర్టీన్ కేఎం కవర్ అయ్యే లోపల. అందుకని ఒక్కొక్క లింగాన్ని దర్శించుకుని మేము ఆగి నెమ్మదిగా వెళ్తూ ఈ గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసాము. అండ్ నెక్స్ట్ ఏం జరిగింది ఈ వీడియోలో చూడండి.
Hi friends.
Hi friends, అరుణాచలంలో గిరి ప్రదక్షిణలో ఫస్ట్ లింగం కంప్లీట్ అయిపోయింది దర్శనం. ఇగో ఇప్పుడు సెకండ్.
అండ్ నెక్స్ట్ మేము సెకండ్ లింగం అగ్నిలింగం దగ్గరికి అయితే వచ్చేసాం. ఫస్ట్ లింగం దగ్గర నేను తీయడం అవ్వలేదు వీడియో, అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చాం అనమాట. అండ్ ఇలా వన్ బై వన్ తొమ్మిది లింగాలు ఉంటాయంటే వన్ బై వన్ అన్నీ దర్శించుకుని అయితే మేము గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసాము. మా పాపనైతే వాళ్ళ నాన్న ఎత్తుకున్నారు, ఎందుకంటే చిన్నది కదా నడవలేనుంది. నైట్ ఒకటి కదా నిద్ర వచ్చేస్తూ ఉంది తనకి, అందుకని చెప్పేసి వాళ్ళ నాన్న అయితే చాలాసేపు ఎత్తుకునే నడిచారనమాట. ఇలా అయితే గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. చూడండి మొత్తం మ్యాప్ అయితే ఒకసారి మధ్యలో వీడియో తీసుకున్నాం అనమాట, ఏవేవి లింగాలు దేని తర్వాత ఏంటని. అండ్ నెక్స్ట్ వచ్చేసి యమలింగం దగ్గరికి వచ్చాము. అదొక్కటే ఓపెన్ ఉంది గుడి, ఉన్నవన్నీ కూడా క్లోజ్డ్ ఉన్నాయి. మధ్యలో మాకు ఏంటంటే ఇలా డియర్స్ కనిపించినాయి అనమాట. చూడండి చాలా దగ్గరికి వచ్చినాయి అనమాట మా దగ్గరికి. అవి అసలు ఏం భయపడలేదు, నైట్ టైం బాగా కనిపించినాయి వాటి కళ్ళు అవి కూడా. పిల్లలు కూడా భయపడకుండా వాటి దగ్గరికి చూసారనమాట.
చూసారు కదా. అండ్ ఆ డియర్స్ అయిపోయిన తర్వాత మేము మధ్యలో ఆగుతూ ఉండేవాళ్ళం అనమాట. అండ్ నెక్స్ట్ నైరుతి లింగం దగ్గరకు వచ్చాం అనమాట. అన్ని గుళ్ళు అయితే కంప్లీట్గా క్లోజ్ అయిపోయినాయి నైట్ టైం కదా. మేము బయట నుంచే దర్శించుకుని కొంతసేపు ఆగి ద దర్శనం అయ్యాక మళ్ళీ స్టార్ట్ అయ్యేవాళ్ళం అనమాట. పిల్లలు కదా, అందులోని చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఎక్కువసేపు అయితే నడవలేరు కదా, అందుకని మేము మధ్యలో బ్రేక్స్ తీసుకుండే ఉంటూ ఉండేవాళ్ళం. అండ్ నెక్స్ట్ వాయులింగం అనమాట. అండ్ వాయులింగం తర్వాత కూడా మేము అన్ని అన్ని లింగాల దగ్గర నేను చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీశాను. అండ్ మధ్యలో అయితే ఇలా స్టే చేసాం, అందరూ మెట్ల మీదకి వచ్చి ఉంటే మంచిగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఒకళ్ళైతే ఇలా ఫోటో తీశారనమాట. ఇలా అవకాశం ఉండాలి కదా, అందరికీ రాదనమాట అవకాశం. మేము అనుకోలేదు వెళ్తామని, దేవుడు అనుగ్రహాన్ని ఇచ్చాడనమాట శివయ్య, అందుకని చెప్పేసి మాకు దర్శనం కలిగింది అయింది. అందుకని చెప్పేసి మేము గిరి ప్రదక్షిణ కూడా అనుకోలేదు కానీ చేయాలనిపించింది వెళ్ళగానే, అందుకని చెప్పేసి చేసేసాం అనమాట. పిల్లలు కూడా కొంచెం ఇబ్బంది పడ్డారు కానీ ఫైనల్గా అయితే టాస్క్ని అయితే ఫినిష్ చేశారు. మధ్యలో మాకు వారాహి టెంపుల్ కూడా కనిపిస్తుంది అమ్మవారిది, దాన్ని కూడా దర్శించుకున్నాం అనమాట. మధ్యలో ఏ టెంపుల్స్ కనిపిస్తే ఆ టెంపుల్స్ అన్నిటి దగ్గర ఆగేవాళ్ళం, ఆగి ఆ టెంపుల్ని దర్శించుకుని బొట్టది పెట్టుకుని మళ్ళీ స్టార్ట్ అయ్యేవాళ్ళం అనమాట. ఈ వారాహి అమ్మవారు కూడా మంచిగా అనిపించారు, లైటింగ్స్తో ఉన్నారనమాట. చాలా అంటే చాలా చక్కగా ఉన్నారు అమ్మవారు. మేము ఈ జర్నీ స్టార్ట్ చేసిన నైట్ కాబట్టి మధ్యలో మిడ్ నైట్ ట్వెల్వ్కి మా బాబుకి అయితే విష్ చేశాను. ఎందుకంటే మార్చ్ ట్వంటీ సిక్స్త్ వాడి బర్త్డే కదా, అప్పుడు మేము విష్ చేసాం అనమాట. మిడ్ నైట్ ఆ గిరి ప్రదక్షిణ టైంలో వాడి బర్త్డే అక్కడ విష్ చేసాం అనమాట. అదృష్టం ఉండాలి కదా, మేము అనుకోలేదు వాడి బర్త్డే ఈసారి గుళ్ళో జరుగుతుందని. నాకు ఆ శివయ్య అనుగ్రహం వల్ల వాడి బర్త్డే ఆ టైంకి అక్కడ ఉన్నాం అనమాట. మేము లాస్ట్లో అన్ని అన్ని లింగాలు దర్శించుకున్నాక లాస్ట్లో ఈశాన్య లింగం అనమాట, అది కూడా దర్శనం అయిపోయింది. అయిపోయాక లాస్ట్లో అనమాట లైన్లోకి అయితే వచ్చేసాము. దర్శనం అయ్యి మాది గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యేటప్పటికి ఫైవ్ థర్టీ అయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ మాకు దర్శనం అయితే అయింది. మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే దర్శనం అయితే అయిపోయింది. మేము టికెట్ తీసేసుకుని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. బాగా అలసిపోయారు కాబట్టి ఇంకా చాలా త్వరగా అయితే దర్శనం చేయాలనుకున్నాము. ఒక ఈజీగా వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది దర్శనానికి మాకు. అందరి మొహాలు అయితే వాడిపోయినాయి కానీ మెమరీస్ కోసం అయితే ఫొటోస్ ఉండాలని చెప్పి క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాము. అరుణాచలం తర్వాత నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాం అన్నది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. Thank you.